Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉదయం అయితే తొందరగా లెగిసానండి. తెల్లారుజామునే పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. ఎందుకంటే నిత్య దీపారాధన కంపల్సరీ మా ఇంట్లో నేను చేస్తూ ఉంటాను. అందువల్ల నిత్య దీపారాధన కంప్లీట్ చేసుకుని మొత్తం ఇల్లంతా కూడా సర్దుకోవాలి. అలాగే వసంత పంచమి వస్తుంది. అలాగే మాఘమాసం మనకు స్టార్ట్ అయిపోయింది కనుక కంపల్సరీ సూర్యారాధన అనేది ఉంటుందండి. చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయో అలాంటి వాళ్ళు, చర్మ వ్యాధులతో బాధపడేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే సూర్యుడిని ఆరాధించడం చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ మాఘమాసం చాలా మంచిది. అలాగే పార్వతీ పరమేశ్వరుని కూడా పూజించినా చాలా మంచిది. నేను ఇల్లు అయితే శుభ్రం చేసేసుకున్నానండి. చక్కగా పక్క బట్టలు అన్నీ మార్చేసుకుని అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. ఇల్లు అది కూడా మోపు పెట్టేసుకుని రెడీగా అన్నీ చక్కగా ఉంచుకున్నాను. కర్టెన్స్ కూడా మార్చాను. ఇలా అయితే ఇల్లంతా కూడా నీట్గా సర్ది పెట్టుకున్నానండి. ఎందుకంటే వసంత పంచమి కంపల్సరీ చేసుకుంటే చాలా మంచిది. మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టానండి, వసంత పంచమి ఎలా చేసుకుంటే మంచిది అనేది. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇంట్లో సరస్వతీదేవి పూజ అనేది చేయించండి, మంచిది. ఇంట్లో చేయడం వల్ల పిల్లలకు కూడా పూజా విధానం అనేది అలవాటు అవుతుంది. అలాగే సాయంత్రానికి పూజకి నేను అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఎందుకంటే పూజ అయిన తర్వాత అరటిపళ్ళు అవి ఉంటాయి కదా, పిల్లలు ఎవరన్నా ఉంటే పెడుతూ ఉంటానండి ప్రసాదం కింద. కొబ్బరికాయ ఏదైనా ఉంటే కనుక నేను ఇంట్లో పచ్చడి చేయడము, లేదంటే కొబ్బరి బెల్లం కలిపి ఏదైనా లవ్ చేసి ఉండలకాయ అవి కూడా పెడుతూ ఉంటాను. కంపల్సరీ ఈ ప్రసాదం ఏం పెట్టినా పిల్లలందరికీ కూడా పెడుతూ ఉంటాను నేను. ఎందుకంటే మనం ఒక్కళ్ళమే తినడం అనేది కరెక్ట్ కాదని అనుకుంటాను, ప్రసాదం కదండి. అయితే ఈరోజు అయితే వంట కూడా తొందరగానే చేశానండి. ఈరోజు గుత్తి వంకాయ వండాను. ఆ గుత్తి వంకాయ కూడా వెల్లుల్లి లేకుండా అల్లం ముక్క ఇవన్నీ వేసి కొంచెం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, అందుకే అంత ఎర్రగా కనపడుతుంది. కాకరకాయ ఉంటే ఒకే ఒక కాకరకాయ ఉంది, దాంతో నేను ఫ్రై చేసుకున్నాను. మా వారైతే తినరండి, చారు పెట్టాను. వంటగది కూడా శుభ్రంగా నీట్గా సర్దేసుకున్నాను. ఇత్తడి బింది అవన్నీ ఉన్నాయని పైన పెట్టేశానండి. రాగి బింది కూడా తోమి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేది ఇంకా మనకి ఎలాగో ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కనుక రాగి బిందె అయితే యూజ్ చేయట్లేదు. ఈ ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి రాగి బిందె అనేది చాలా తక్కువగా యూజ్ చేస్తున్నానండి. ఇదిగో ఇవి అయితే మొత్తం అన్నీ కూడా నీట్గా తుడుచుకుంటూ రావాలండి. ఇవి ఒకసారి తుడవాలి. ఎక్కువగా జ్యూసులు అవి తాగడానికి అయితే నేను ఉపయోగిస్తూ ఉంటాను. నాకు సైడు కౌంటర్ టాప్ అయితే నాకు ఈ విధంగా ఉంటుంది, చాలా చిన్నదండి. అందువల్ల నాకు వీడియోస్ తీయడం కూడా యాతన అవుతుంది ఒక్కోసారి. అయినప్పటికీ తప్పదు, మన తృప్తి కోసం మనం చేసుకోవడం అనేది కదా. అందుకని నేనైతే జిడ్డు పట్టకుండా ఈ విధంగా అంటించుకున్నాను. దానివల్ల చాలా వరకు జిడ్డు అనేది ఉండదు. రైస్ అయితే పెట్టుకున్నానండి. కర్రీస్ అనేది ముందే వండేసాను. ఎందుకంటే రైస్ కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే నేను రైస్ ఎప్పుడు ఒక్కొక్కసారి లేట్గానే వండుతూ ఉంటానండి. అది టైంని బట్టి.
ఈ విధంగా అయితే మొత్తం ఇల్లంతా కూడా సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా చిన్నగా ఏదైనా మసాలా నూరుకోవాలంటే అందులోనే దంచేసుకుంటూ ఉంటాను. అల్లం కానీ ఏదైనా సరే నాకు ఈజీ అవుతుందండి. అదైతే చాలా బాగా వర్క్ అయింది. ఎందుకంటే 200కి మన కలం ఉన్న అవసరం లేదు, అదైతే సరిపోదండి. షింక్ అయితే ఈ విధంగా ఉంటుంది మాకు. షింక్ పైన ఈ విధంగా అన్నీ సర్దుకున్నాను. చిన్న మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నాకు వచ్చిన విధంగా నేను ఇంటిని అయితే ఈ విధంగా సర్దుకున్నానండి. మీకు ఇంకా ఈ ఇల్లుని ఎలాగా మలుచుకోవచ్చు అనేది మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎలా సర్దుకుంటే మంచిది అనేది కూడా నాకు తెలియజేస్తే నేను ఆ విధంగా సర్దుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా వరకు ప్లాస్టిక్ అనేది నేను తక్కువగా వాడడానికి ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది చాలా వరకు అవాయిడ్ చేయాలి అనేది ఉద్దేశం. ఎందుకంటే స్టీల్ ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా నేను సరుకులకనే నేను ఉపయోగించేసాను స్టీల్ చాలా వరకు. ఇవన్నీ ఎయిర్ టైట్ కంటైనర్ బాక్సెస్ అండి. ఇవైతే ప్లాస్టిక్లో మంచిది, రేట్ కూడా ఎక్కువ. అవి మాత్రం వాడుతున్నాను ప్రస్తుతానికైతే. మాకు దుడ్డైపోయిన అయితే ఈ విధంగా ఉంటుంది. అదే ప్లేసు మీకు చాలాసార్లు మీకు వీడియోస్లో చూపించాను కదా వెనకాల స్థలంలో. ఆ స్థలంలో అయితే ఆవులు అవి వచ్చి చక్కగా పడుకుంటూ ఉంటాయండి. చాలా సరదా అనిపిస్తుంది మాకైతే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మీ వాషింగ్ మిషన్ అయితే పక్కన పెట్టుకున్నాను. బాగా ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు అది ఉతుకుతూ ఉంటాను. చాలా వరకు నేను మామూలుగానే వాష్ చేసుకుంటూ ఉంటానండి. మాకు వెనకాల దుడ్డేపునైతే ఈ విధంగా ఉంటుంది. సాయంత్రం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. కొంచెం పళ్ళు కూడా తీసుకొచ్చారు మా వారు. పళ్ళు అవి పెట్టుకుని నేను పూజ అనేది చేసుకున్నానండి. కంపల్సరీ మాఘమాసంలో కూడా పూజ అనేది వీలున్నంత వరకు చేసుకుంటే మంచిది ఫ్రెండ్స్. మీకు ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. మనకి హెల్త్ చాలా ముఖ్యం. మా ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో హెల్తీగా ఉంటే కుటుంబం అంతా హెల్తీగా ఉంటుంది. చిన్న పూజే కదండి, ఏం పెద్ద కష్టం ఉండదు. దీపారాధన చేయకపోయినా కనీసం అగరత్తన్న వెలిగించుకోండి. పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.